Hi friends, welcome to my channel. వ్యవసాయ శాఖ నుండి ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. దీనికి ఎటువంటి ఎగ్జామ్ లేదు అండ్ ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. మీరు అప్లికేషన్ మెయిల్ పెడితే సరిపోతుందన్నమాట. మీకు శాలరీ 70,000 పర్ మంత్ ఉంటుందండి. అండ్ మనకి ఇది హైదరాబాద్లోనే జాబ్ పోస్టింగ్ ఉంటుంది. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే millets.res.in, millets.res.in అనమాట. ఈ వెబ్సైట్కి వెళ్తే మనకు అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా, కెరీర్స్ అని ఉంది. కెరీర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఏమేమి ఆపర్చునిటీస్ ఉన్నాయో అన్నీ వస్తాయన్నమాట. మనకు కావాల్సింది ఏంటంటే applications are invited for the post of project staff అన్నారు కదా, ఇది క్లిక్ చేయాలి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఇదేంటంటే ICAR, కేంద్ర ప్రభుత్వ సంస్థ కింద పనిచేస్తున్నటువంటి ICAR Indian Institute of Millet Research అనమాట. ఇది హైదరాబాద్లోనే ఉంది. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారనమాట. ఇది ఏంటంటే ఎటువంటి ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారండి. ఇంటర్వ్యూకి వెళ్ళి మీ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మీకు డైరెక్ట్గా జాబ్లోకి తీసుకుంటారు. అండ్ ఇవన్నీ కూడా ప్రాజెక్ట్స్ స్టాఫ్ అనే పోస్టులకు తీసుకుంటున్నారు. అండ్ ఇవన్నీ కూడా కాంట్రాక్చువల్ బేసిస్ అనమాట. కాంట్రాక్చువలే, బట్ మీకు మీ పెర్ఫార్మెన్స్ని బట్టి మిమ్మల్ని ఎక్స్టెండ్ చేస్తారు. అండ్ అదేవిధంగా వేరే ప్రాజెక్ట్స్ వచ్చినా కూడా మిమ్మల్ని తీసుకుంటారు. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. నేమ్ ఆఫ్ the post ఏంటంటే project assistant, project manager and assistant project manager and plant manager, next field manager, ఈ విధంగా ఉన్నాయన్నమాట. వివిధ రకాల పోస్టులు ఇచ్చారు. అండ్ ఏ ఏ పోస్ట్ ఎప్పుడెప్పుడు ఇంటర్వ్యూ ఎక్కడ అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. డీటెయిల్గా చూద్దాము. ఫస్ట్ మనకి పోస్ట్ వైజ్గా qualification details and salary details చూద్దాము. ఫస్ట్ ఏంటంటే ప్రాజెక్ట్ అసిస్టెంట్ అండి. ఇది వన్ పోస్ట్ ఉంది. దీనికి మనకి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఎనీ డిగ్రీ అంటున్నారు. Working experience in office procedure, file creation, management, account keeping. Just working experience ఏదైనా ఉంటే, మీకు ఐడియా ఉంటే చాలు అనమాట. డిగ్రీ ఉంటే చాలు, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి salary per month 21,000 per month ఉంటుంది. మీకు ఇది ప్రాజెక్ట్ ఎప్పటి వరకు అంటే మార్చ్ 2026 వరకు కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ మీ జాబ్ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చారు. మీరు క్లియర్గా చూసుకోవచ్చు ఏమేమి ఉంటాయి అనేది. నెక్స్ట్ పొజిషన్ వచ్చేసి ప్రాజెక్ట్ మేనేజర్ అండి. ఇది కూడా నెంబర్ ఆఫ్ పోస్టులు వన్ ఉంది. దీనికి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే masters degree in agriculture or agri business management with minimum 60% marks అంటున్నారు. 4 to 6 years experience ఉండాలి. దీనికి మాత్రం అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్స్లో మీకు 4 to 6 years experience అనేది ఉండాలి. దీనికి మంత్లీ శాలరీ 70,000 పర్ మంత్ ఉంటుందండి. ఇది కూడా ప్రాజెక్ట్ మీకు మార్చ్ 2026 వరకు కూడా ఉంటుందన్నమాట. మీకు ఇంకా డిజైరబుల్ క్వాలిఫికేషన్స్ ఏమేమి కావాలి అనేది ఇక్కడ ఇస్తున్నారు. అంటే అవి మ్యాండేటరీ కాదు, బట్ ఉంటే మీకు ప్లస్ పాయింట్ అవుతుంది. మీరు చెక్ చేసుకోండి అవన్నీ కూడా.
రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ కూడా చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పోస్ట్ ఏంటంటే assistant project manager business management. ఇది కూడా వన్ పోస్ట్ ఉందండి. దీనికి essential qualification masters degree in business management or agri business management. వీళ్ళు కూడా 60% మార్క్స్తో ఉన్న వాళ్ళు కావాలి. ప్లస్ మీకు డిజైరబుల్ క్వాలిఫికేషన్ అనేది మీకు not mandatory, but ఇవన్నీ ఉంటే మీకు అడ్వాంటేజ్ అవుతుంది. సో రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ దీనికి శాలరీ 40,000 పర్ మంత్ ఉంటుందండి. ఇది మార్చ్ 2026 వరకు కూడా ఉందన్నమాట. నెక్స్ట్ పొజిషన్ వచ్చేసి assistant project manager business or analytics or marketing. So దీనికి కూడా వన్ పోస్ట్ ఉంది. దీనికి masters degree in business management or agri business మేనేజ్మెంట్లో లేదంటే పీజీ డిప్లొమా చేసిన వాళ్ళు మార్కెటింగ్ లేదంటే అనలిటిక్స్, బిజినెస్ అనలిటిక్స్, ప్యాకేజింగ్ ఇలా ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. Working experience in business analytics, marketing linkage in food industry working experience ఉంటే మీకు బెటర్ అనమాట. అదేవిధంగా డిజైరబుల్ క్వాలిఫికేషన్ కూడా మీకుంటే ప్లస్ పాయింట్ అవుతుంది, మీరు చెక్ చేసుకోండి. దీనికి మంత్లీ శాలరీ 40,000 పర్ మంత్ ఉంటుందండి. ఇది కూడా మీకు మార్చ్ 26 వరకు కూడా కాంట్రాక్ట్ అనేది ఉంటుందన్నమాట. నెక్స్ట్ పొజిషన్ ప్లాంట్ మేనేజర్. దీనికి కూడా వన్ పోస్ట్ ఉంది. దీనికి degree in business management or agri business మేనేజ్మెంట్లో చేసిన వాళ్ళు డిగ్రీ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. Working experience in production or industry యూనిట్స్లో ఉంటే మీకు బెటర్ అనమాట. డిజైరబుల్ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ మీరు చెక్ చేసుకోండి. ఇది మ్యాండేటరీ కాదు, బట్ ఉంటే మీకు ప్లస్ పాయింట్ అవుతుంది. రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా దీనికి శాలరీ 24,000 పర్ మంత్ ఉంటుంది. అండ్ మీకు కాంట్రాక్ట్ 2026 మార్చ్ వరకు కూడా ఉంటుంది. Next field manager, number of పోస్టులు 1 అండి. దీనికి బీఎస్సీ ఇన్ అగ్రికల్చర్ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. డిజైరబుల్ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అనేది ట్రైబల్ ఏరియా కల్టివేషన్ ఇలా మీరు చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఇవి not mandatory, but ఉంటే మీకు plus point. Only degree BSc చేసి అగ్రికల్చరల్లో అప్లై చేసుకోవచ్చు. దీనికి 25,000 పర్ మంత్ శాలరీ ఉంటుందండి. మార్చ్ 2026 వరకు కూడా ఈ ప్రాజెక్ట్ అనేది ఉంటుందన్నమాట. ఈ విధంగా వివిధ రకాల పోస్టులకు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా కాంట్రాక్చువల్ బేసిసే, బట్ మీకు ఇవన్నీ మీ పెర్ఫార్మెన్స్ని బట్టి మిమ్మల్ని ఎక్స్టెండ్ చేసే ఛాన్స్ ఉంది. లేదంటే గనక కొత్త ప్రాజెక్ట్స్ వచ్చినప్పుడు మీకు కన్సిడర్ చేస్తారనమాట. సో ఈ విధంగా ఉంటుంది. మ్యాక్సిమం ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే బిలో 40 ఇయర్స్ ఫర్ మెన్ అంట. అంటే మెన్ క్యాండిడేట్స్కి 40 ఇయర్స్ లోపు ఉండొచ్చు, 18 to 40 years. And ఉమెన్కి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నారు, 45 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళకి మళ్ళీ రిలాక్సేషన్ అనేది యాజ్ పర్ రూల్ ఉంటుంది. అంటే మీకు ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. ఆ విధంగా చెక్ చేసుకోవాలి మీరు. మీకు పోస్ట్ వైజ్గా ఇంటర్వ్యూ డీటెయిల్స్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ప్రాజెక్ట్ అసిస్టెంట్కి ఫిజికల్ ఇంటర్వ్యూ ఉంటుందంట. అది కూడా మీకు date of interview 18th July. And project మేనేజర్కి వర్చువల్ ఉంటుంది, ఇది 19th July. అంటే మీకు ఇక్కడ ఏమేమి కావాలి అనేది క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు.
మీరు ఒక మెయిల్ ఐడి మెన్షన్ చేశారండి. దానికి మీ డాక్యుమెంట్స్, స్కాన్డ్ డాక్యుమెంట్స్ ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు చూడండి. The eligible candidates may send their duly filled biodata in the enclosed format. మీకు ఎనెక్షర్ 1 అండ్ ఎనెక్షర్ 2 అనేది మనకి దీనిలోనే, ఈ నోటిఫికేషన్లోనే ఇచ్చారు. అవి ప్రింట్ తీసుకొని ఫిల్ చేసి along with self attested scanned copies of relevant documents, అంటే మన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఇవన్నీ కూడా సెల్ఫ్ అటెస్టేషన్ చేసి మీరు స్కాన్ చేసి ఈ మెయిల్ ఐడి మెన్షన్ చేస్తున్నారు కదా, దీనికి 13th July లోపు పంపాలన్నమాట. దీనిలో షార్ట్ లిస్ట్ చేసిన వాళ్ళకి మీకు 19th జూలైకి మిమ్మల్ని ఇంటర్వ్యూలో కండక్ట్ చేస్తారు, మీకు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్కి వర్చువల్ ఉంటుంది 19th July. Same వీళ్ళు కూడా అంతే, స్కాన్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు ఈమెయిల్ ఐడికి మెన్షన్ చేయాలి. 13th July లోపే మెన్షన్ పంపించాలన్నమాట. సో వాళ్ళు షార్ట్ లిస్ట్ చేసిన వాళ్ళకి 19th July interview conduct చేస్తారు. ప్లాంట్ మేనేజర్ ఇది కూడా వర్చువల్ అండి, 19th July ఉంటుంది. దీనికి కూడా సేమ్ అప్లికేషన్తో పాటు మీరు అన్నీ కూడా ఈమెయిల్ ఐడికి పంపించాల్సి ఉంటుంది. 13 జూలైలో పంపాలి. మీకు 19th జూలైకి మీరు సెలెక్ట్ అయిన వాళ్ళని కాల్ చేస్తారు ఇంటర్వ్యూకి. నెక్స్ట్ ఫీల్డ్ మేనేజర్, దీనికి కూడా వర్చువల్ 19th July ఉంటుందన్నమాట. దీనికి కూడా సేమ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు 13 జూలై లోపు ఈమెయిల్ ఐడికి పంపాలి. 19 జూలైకి మీకు ఆన్లైన్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఇంటర్వ్యూ డీటెయిల్స్ అన్నీ కూడా, ఇంటర్వ్యూ ఎక్కడ జరుగుతుంది అనేది కూడా, వర్చువల్ అన్నీ కూడా ఆన్లైనేనండి, మీరు ఎక్కడ కూడా వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. అదేవిధంగా మీకు ఇక్కడ ఫిజికల్ అన్నాయి మాత్రం మీరు ఎక్కడ అటెండ్ అవ్వాలి అంటే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు మనకి. Campus of ICAR Indian Institute of Millet Research Hyderabad అని ఉంది కదా, 5,30,000, దీనికి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. మీరు 18th and 19th attend అవ్వాలి ఫిజికల్ ఉండేవాళ్ళు, లేదంటే వర్చువల్ 13th లోపు మీ మెయిల్ ఐడి మీకు మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మెయిల్కి పంపిస్తే మీరు సెలెక్ట్ అయితే కనుక మిమ్మల్ని ఇంటర్వ్యూకి కాల్ చేస్తారనమాట. సో ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు అప్లికేషన్ కూడా దీనిలోనే ఇస్తున్నారండి, చెక్ చేద్దాము. ఇది ప్రింట్ తీసుకోవాలి, ఫోటో అంటించండి, ఇవన్నీ కూడా ఫిల్ చేయండి. Application for the post of అనేది మెన్షన్ చేయండి. And address, mobile number, education qualification, experience ఉంటే ఎక్స్పీరియన్స్, ఇవన్నీ కూడా ఇవ్వాలన్నమాట. తర్వాత డిక్లరేషన్ సైన్ చేయండి, డేట్, ప్లేస్ మెన్షన్ చేయండి. అదేవిధంగా అనెక్షర్ 2 అన్నారు కదా, ఇది కూడా డిక్లరేషన్ ఇవ్వాలన్నమాట. ఇవి ఫిల్ చేసి దీంతోపాటు మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అనేవి 13th జూలైలో మెయిల్ చేయండి. మీకు అక్కడ మెయిల్ ఐడి ఇచ్చారు clear. So interested and eligible candidates ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, ఛాన్స్ మిస్ చేసుకోకండి. పోస్టింగ్ కూడా హైదరాబాదే ఉంటుందండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.